Hello friends, welcome to our channel. ఈరోజు మనము ఒక చిన్న కథ చెప్పుకుందాం. అత్తగారు కోడలు గురించి ఏ విధంగా ఆలోచించాలి, ఎలా ఉండాలి అనే కథ. ఇల్లంతా సందడిగా ఉంది. పెళ్లితంతు అంతా ముగిసి వారం తర్వాత ఈరోజే వియ్యాల వారు కొత్త కోడలని కాపురానికి దిగబెడుతున్నారు. బంధువర్గం అంతా ఈ ఊరే కావడంతో హడావుడి ఎక్కువగా ఉంది. ఇంటికి వచ్చిన స్నేహితులను, దగ్గర బంధువులను పలకరిస్తూనే ఏర్పాట్లన్నీ చేస్తోంది వసంత. వియ్యాల వారిని రిసీవ్ చేసుకోవడానికి భర్త రమేష్ స్టేషన్కి వెళ్ళాడు. అడిగిన వాళ్లకు సమాధానం చెబుతున్న ఆమె మనసు అన్యమనస్కంగానే ఉంది. ఇంట్లో హడావిడిలాగానే ఆమె మనసు కూడా అలజడిగా ఉంది. దానికి కారణం ఈ పెళ్లి సందడి కాదు, పొద్దుట జరిగిన సంఘటననే మనసులో మెదులుతూ కుదురు లేకుండా చేస్తుంది. అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. సమయం సాయంత్రం నాలుగు దాటింది. ఇల్లంతా ఓసారి పరికించి చూసుకుని వచ్చే వాళ్ళ కోసం ఎదురు చూస్తూ కాఫీ గ్లాస్ చేత పట్టుకుని ఓ పక్కగా కుర్చీలో కూలపడింది వసంత. పొద్దుట అత్తగారు చెప్పిన మాటలే చెవిలో రింగు రింగుమంటున్నాయి. చూడమ్మాయి వసంత, నీ మంచి కోసమే చెబుతున్నా. నువ్వు ఇప్పుడు అత్తవయ్యావు. వచ్చిన కోడల్ని జాగ్రత్తగా నీ అదుపులో ఉంచుకో. ముందు స్వేచ్ఛ ఇచ్చి ఆ తరువాత బాధపడే పరిస్థితి తెచ్చుకోకు. కొడుకు కోడల్ని వేరు కాపురం పెట్టించాలని ఇంకో ఫ్లాట్ అద్దెకి మాట్లాడావటగా, అది చాలా తప్పు. ఇప్పుడే వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పడం మంచిది కాదు. వదిలేసేవనుకో, రేపొద్దున ముసలోళ్ళై వాళ్ళ దగ్గరకు చేరినప్పుడు మీరు వాళ్ళకు బరువైపోతారు. మీ పొడ వాళ్ళకి గిట్టకుండా పోతుంది. పెద్దదాన్ని ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఒక్కసారిగా షాక్తో నిలబడిపోయింది వసంత. మీ పెళ్ళైన మొదట్లో నేను మిమ్మల్ని వేరుగా ఉంచుదామని అనుకున్నాను. అది అప్పట్లో కుదరలేదనుకో. ఇది తనకి తెలియని కొత్త విషయం. ఆమె చెప్పుకుపోతుంది. అది మా మంచికే అయ్యింది. అందరం కలిసి ఉండబట్టి నువ్వు బాధ్యతలకు అలవాటు పడ్డావు. ఈ ముసలితనంలో మమ్మల్ని చక్కగా చూసుకుంటున్నావు. నీ ముసలితనం కూడా ఇలాగే హాయిగా ఏ చీకు చింత లేకుండా సాగిపోవాలనుకుంటే వాళ్ళని వేరు కాపురం పెట్టించే ఆలోచన కట్టబెట్టి అందరూ ఇక్కడే సర్దుకునే ఏర్పాటు చెయ్యి. జాగ్రత్త సుమి, ఆనక చెప్పలేదనుకో. అత్తగారు అన్న ఆ నాలుగు మాటలు వసంత ఆలోచనలను ఒక్క కుదుపు కుదిపి పెరుగు చిలికినట్లు చిలికేశాయి. వసంతకు అత్తగారితో చెప్పుకోదగ్గ అభిప్రాయ భేదాలు లేవు. ఆవిడ మాట వినకూడదని గాని ధిక్కరించాలని గాని ఆలోచన లేదు. పెద్దావిడి అంత అక్కరతో తన వృద్ధాప్య జీవితం గురించి ఆలోచించి అనుభవంతో సలహా చెప్పడంతో వసంత మనసులో సంఘర్షణ మొదలయ్యింది. అసలు కొడుకు పెళ్లి కాగానే వేరు కాపురం పెట్టించాలన్న ఆలోచన ఇప్పటిది కాదు, ఎన్నో ఏళ్ల నుంచి దృఢ నిశ్చయమే మనసులో వేళ్ళూనుకుంది. వసంత ఆలోచనలు ఒక్కసారి గతంలోకి పరిగెత్తాయి. తమకు ఒక్కగానొక్క కొడుకు సిద్ధార్థ్. వాడు ఉద్యోగంలో స్థిరపడ్డాక మంచి సంబంధమని ఏరి కోరి తామే శిరీషను చూసి పెళ్లి చేశారు.
పెళ్లి చూపుల్లో చూసినాడే వసంతకు శిరీషలో తనను తాను చూసుకున్న ఫీలింగ్. ఇప్పుడంటే అన్ని పనులు సమర్థించుకుంటూ చేసుకోవడం, అవసరమైతే సర్దుకోవడం అలవాటైపోయింది. కానీ పెళ్ళై కోడలుగా అడుగుపెట్టిన తొలినాళ్లలో తాను ఎంత ఇబ్బంది పడింది, ఏం కోల్పోయింది గుర్తొచ్చింది. చిన్న చిన్న ఆనందాలకు కూడా మొహం వాచిపోవలసిన పరిస్థితి. అత్తమామలకు తన భర్త రమేష్ ఒక్కడే కొడుకు. ఆదాయం విషయంలో ఇబ్బంది లేకపోయినా ఖర్చు పెట్టుకోవాలంటే కోడలు దుబారా మనిషి అని ముద్ర పడిపోతుందేమో అని భయం. భర్త సాయంత్రం ఐదున్నరకే ఇంటికి వచ్చినా ఒంటిట్లో పని పూర్తి చేసుకుని రాత్రి తొమ్మిది గంటల తర్వాతే పలకరించుకోవడానికి వీలయ్యేది. నెలకు ఒక్కనాడైనా ఓ సినిమా చూసి బయట భోజనం చేసి రావాలంటే పెద్దవాళ్ళు రారు, బయట తినరు. ఇంట్లో అన్నీ వండి వాళ్ళకి అమర్చి పెట్టి వెళ్ళాలంటే సరదా చచ్చిపోయేది. నచ్చిన పని చేయాలన్నా, టీవీలో నచ్చిన ప్రోగ్రాం చూడాలన్నా కూడా సాంప్రదాయాల పేరిట కనిపించని ఆంక్షలు అడ్డుపడుతుంటే ఊపిరి సలిపేది కాదు. తాను డిగ్రీ చదివి హై టైపు హయ్యర్ కూడా పాస్ అయ్యింది. చిన్నపాటి ఉద్యోగంలో చేరైన సంపాదన కళ్ళ చూడాలని, సొంతంగా ఖర్చు పెట్టుకుని చిన్ని చిన్ని కోరికలు తీర్చుకోవాలని ఆశపడ్డా అది అత్తగారు వెంటనే అప్పగించిన బాధ్యతల వల్ల నెరవేరలేదు. అత్తగారు చెడ్డదేమీ కాదు, కానీ సాంప్రదాయ పద్ధతులకు భిన్నంగా ఆలోచించనిచ్చేది కాదు. రాను రాను పెద్దవాళ్ళిద్దరికీ వయసు మీద పడడం వల్ల ఇంటి బాధ్యతలు ఒకదానిపైన ఒకటి పడి మనసుకు మరో ఆలోచన రానియకుండా అణిచివేశాయి. జ్ఞాపకాల దొంతరలోంచి బయటపడింది వసంత. మళ్ళీ ఇప్పుడు కొత్త కోడలిగా శిరీషను చూడడంతో తొలినాటి జ్ఞాపకాలు నిద్రలేచి అప్పటి అణగారిన ఆశలు మేమున్నామంటూ తలెత్తాయి. ఇప్పుడు తను తన కోడలికి అటువంటి అసంతృప్తులు కలగకూడదని ఆలోచిస్తుంది. తను కోల్పోయిన స్వేచ్ఛ, తీరని చిన్ని చిన్ని ఆశలు, ఆ తాలూకు బాధ తన కోడలికి కలగనివ్వకూడదని తపన పడుతుంది. అందుకే తన కోల్పోయినదేది శిరీష విషయంలో జరగకూడదని వేరే కాపురం ఆలోచన చేసింది. కానీ ఉదయం అత్తగారు చెప్పిన మాటలు విన్నాక ఏం చెయ్యడానికి తోచని సందిగ్ధత ఆవహించి మనస ఆలోచనలో పడుతుంది. ఏనాటికైనా తాము కొడుకు దగ్గరికి చేరాల్సిన వాళ్ళే. ఇప్పుడు వాళ్ళని ఒంటరిగా ఉండనిస్తే రేపొద్దున తమ బాధ్యతలు తీసుకోవడానికి సిద్ధపడతారా? కొన్నాళ్ళైనా స్వేచ్ఛగా మమ్మల్ని ఉండనిస్తే ఆ తరువాత ఎలాగో బాధ్యతలు తప్పవు, సంతోషంగా స్వీకరిస్తాం కదా అని అప్పట్లో తాను అనుకునేది. ఇప్పుడు మూడవ తరం శిరీష కూడా అలాగనే ఆలోచిస్తుందా? లేక వేరే కాపురం తర్వాత అత్తగారు చెప్పినట్లు తమ బాధ్యతలు బరువు అనుకుంటుందా? ఇప్పుడు విడికాపురం పెట్టించాలా వద్దా? కోడల పాత్ర నుంచి అత్తగారు కాగానే నేను స్వార్థంగా ఆలోచిస్తున్నానా అంటూ తనని తాను ప్రశ్నించుకుంది. సమాధానం అవును అని వినడానికి మనస్కరించక ఆలోచనలు తీవ్రంగా కుదిపేస్తూ ఉంటే గట్టిగా తల విదిలించింది. ఇంతలో కోడలు వాళ్ళు రానే వచ్చారు. వారికి సాదరంగా స్వాగతం పలికి కావలసిన వసతులు సమకూర్చే పనిలో మునిగిపోయింది. పలంకరి పలకరింపు, బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం, అన్ని రకాల పరామర్శలు ముగిశాయి. భోజనాలు ముగించి ఎవరికి వాళ్ళకి పడకలు ఏర్పాటు చేసేదాకా ఊపిరి పీల్చుకోవడానికైనా వసంతకు తీరిక దొరకలేదు. ఆ కాస్త సమయం ఆలోచనలు మరిచింది. కానీ కాస్తంత వీలు చిక్కగానే మళ్ళీ ఆలోచనలు ముసిరాయి. స్వార్థం కర్తవ్యాల మధ్య ఎటూ తేల్చుకోలేక తెగిన దండలోని పూసలలాగా చిందరవందరగా ఉన్న ఆలోచనని భర్త ముందు పరిచింది. అసలు ఇది సమస్యే కాదు తేల్చేశాడు భర్త రమేష్. తెల్లబోయింది వసంత. పొద్దున్నుంచి మనసుల్లో జోరీగల్లా ముసిరేస్తున్న ఆలోచనని అంత తేలిగ్గా తీసిపారేశాడు. తనెప్పుడూ ఇంతే, ఏదీ సీరియస్గా తీసుకోడు అనుకుంది. ఇందులో ఎవరిదీ తప్పులేదు. అమ్మ చెప్పింది నిజమే. నువ్వు కోల్పోయిన చిన్నపాటి స్వేచ్ఛని నీ కోడలికి ఇద్దామనుకున్న నీ ఆలోచన సబబే. ప్రతి ఆడపిల్ల తన భర్తతో కొద్దిపాటి స్వతంత్రంగా, స్వేచ్ఛగా, ఏకాంతంగా గడపడానికి సమయం ఉండాలనుకోవడం తప్పు కాదు. కానీ అందుకోసం వాళ్ళ బాధ్యతల్ని వదిలేసి ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారని మనం అనుకోవడం, వాళ్ళ ఆలోచనలు అభిప్రాయాలు తెలుసుకోకుండా మన ఆలోచనలు వాళ్ళ మీద రుద్దడం ఈ తరాన్ని అవమానించడమే అవుతుంది కాదంటావా? ఒక్కొక్క పూసని సూది దారంతో దండలా గుచ్చుతున్నట్లు నెమ్మదిగా చెప్పుకుపోతున్నాడు. అప్పట్లో మనకి అంత పరిపక్వత లేదు. ఆ మాటకొస్తే ఆ వయసులో ఉండే అవకాశం కూడా తక్కువే. అందువల్ల నీ ఇబ్బందికి ఆ రోజు పరిష్కారం దొరికింది. ఇప్పుడు అదే సమస్య నీ కోడలికి రాకూడదని ఆలోచించడం మంచిదే. కానీ జాగ్రత్తగా ఆలోచించు. నీకే కాదు, ఏ కోడలికైనా అసలు సమస్య స్వేచ్ఛ లేకపోవడం కాదు, స్నేహం లేకపోవడం అని నా భావన. దాన్ని స్వేచ్ఛ లేదు అని భావించి వేరు కాపురమే అందుకు పరిష్కారం అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఇంట్లో ఉన్న అత్తగారు కోడలతో స్నేహం చెయ్యకపోవడమే అసలు సమస్య. మా అమ్మ నీతో స్నేహం చేయలేదు. అందువల్ల బాధ్యతలు బంధనలై నీకు స్వేచ్ఛ కావాలనిపించింది. ఆ తప్పు నువ్వు ఇప్పుడు సరిచేయి. కొత్త ఇంట్లో తెలియని మనుషుల మధ్య అడుగుపెట్టిన కోడలికి నువ్వు స్నేహితురాలుగా ఉండు. తన అభిరుచులు అలవాట్లు తెలుసుకో. ఆశలు ఆశయాలు పంచుకునే అవకాశం ఇచ్చి మంచి ఆలోచనలు ప్రోత్సహించడం. అలా ఉంటే ఏ కోడలు విడిపోయే స్వేచ్ఛ కోరుకోదు. కలిసి ఉండడం వల్ల నువ్వు నీ అత్తగారిని ఎంత బాగా చూసుకుంటున్నావో గమనించి నేర్చుకుంటుంది. అప్పుడు వృద్ధాప్య వృద్ధాప్యంలో రేపటి నీ భవిష్యత్తు ప్రశ్నార్థకం కాబోదు. వింటున్నావా లేదా అన్నట్టు ఒక్క క్షణం ఆగాడు. ఏదీ పట్టినట్టు కనిపించే అతని విశ్లేషణ అబ్బురపడుతూ మొహంలోకి చూస్తూ వింటుంది వసంత. వసంత నీ కోడలు తనకు తోచిన ఏ విషయమైనా మొహమాట పడకుండా నీ దగ్గర చెప్పగలిగేంత స్నేహంగా ఉండు. అప్పుడు నువ్వు పనిగట్టుకుని తనకు స్వేచ్ఛ ఇవ్వవలసిన పని లేదు. తను స్వతంత్రించి నీ దగ్గర స్వేచ్ఛ తీసుకోవాల్సిన అసంతృప్తితో నీకు దూరంగా వెళ్ళిపోవాల్సిన అగత్యము ఉండదు వివరంగా చెప్పాడు. ఉద్యోగ బాధ్యత వల్ల వేరే ఊర్లో ఉండవలసి వచ్చినప్పుడు వేరే కాపురం తప్పదు, తప్పులేదు. కేవలం స్వేచ్ఛ కోసం బంధాలు బాధ్యతలు వదిలేసి ఆప్యాయతల పందిరి లాంటి ఉమ్మడి కుటుంబం నుంచి విడివడి వేరు కాపురం పెట్టవలసిన అగత్యం ఎవరికీ రాకూడదని నా అభిమతం. కొత్తగా వచ్చిన కోడళ్ళలో మూడవ తరం ప్రతినిధి, వృద్ధాప్యంలోని అమ్మలో మొదటి తరం ప్రతినిధిని చూస్తూ న్యాయం జరగాలని కోరుకునే మధ్యతరగతి మధ్యతరం ప్రతినిధివైన నీవు మూడు పాత్రలు మూడు తరాలను చూస్తూ అనవసరమైన గందరగోళానికి గురవుతున్నావు. జాగ్రత్తగా చూస్తే నువ్వు చూసేందుకు ఇవి మూడు తరాలు కావు. కుటుంబ వ్యవస్థలో ఒకే సమయంలో చూడగలిగే మూడు దశలు మాత్రమే. స్నేహం అనే సన్నటి దారంతో ఈ మూడు దశల్ని పువ్వులుగా అనుసంధానించి అందమైన గుచ్చంగా కూర్చడం ఖచ్చితంగా సాధ్యమే. అది ఎంతో బాగుంటుంది, అందరికీ మంచిది కూడా. ఆ రకంగా నీ సమస్యకి పరిష్కారం దొరికిందని అనుకుంటున్నాను. ఆపే నిర్ణయం నీ ఇష్టం. నీకు ఆ స్వేచ్ఛ ఎప్పుడూ ఉంది అని ముగించాడు రమేష్, స్వేచ్ఛ అనే పదాన్ని ఒత్తి పలుకుతూ. నిజమే, అందరినీ బాధ్యతగా చూసుకోవడం వల్ల ఆ స్వేచ్ఛ దానంతట అదే తనకు అలవాటు పడింది. భర్త చెప్పిన విన్నాక వసంతకు కర్తవ్యం బోధపడి మనసు తేలికైపోయింది. కోడలితో రేపటి స్నేహాన్ని గురించి ఆలోచిస్తూ ప్రశాంతంగా నిద్రలోకి జారిపోయింది. Please like.